అనగనగనగనగనగా ఒక పెద్ద ఊరు. ఆ ఊరిలో ఒక పెద్ద అంతఃపురం ఉంది. ఆ అంతఃపురానికి రాజు ఇక్కడ కనబడుతున్నాడే అతనే. అతనికి ఏడుగురు కొడుకులు. ఏడుగురు కొడుకులు ఎవరు తెలివి గలవారో చూడటానికి ఒకరోజు అతను అడవికి వెళ్ళి ఏడు చేపలు పట్టుకొని రమ్మన్నాడు. ఏడు చేపల్లో ఎవరైతే వాళ్ళ చేపను ముందుగా ఎండపెడతారో వాళ్ళకే నా రాజ్యం అంతా అప్పగిస్తానని చెప్తాడు. ఆ మాటలు విన్న వాళ్ళందరూ నాన్నగారి కోరికను నేనే తీరుస్తాను, చేపను తెస్తాను, ఎండ పెడతాను, రాజ్యాన్ని కొట్టేస్తాను అనుకుంటూ వాళ్ళందరూ వెళ్తారు. అడవికి వెళ్ళి మరలా వాళ్ళు చేపలతో తిరిగి వస్తారు. తిరిగి వచ్చాక అక్కడ ఒక చేప మాత్రం ఎండలేదు. చేప చేప, నిన్ను నిన్ననగా ఎండపెట్టాను, ఎందుకు ఇంకా ఎండలేదు అని అడిగితే ఆ చేప అంటుంది, నేను ఎందుకు ఎండలేదో నీకు తెలీదా అని అంది. తెలీదనేగా నిన్ను చెప్పమంటుంది అని అన్నాడు ఆ రాజు. అప్పుడు ఆ చేప అంటుంది, నాకు గడ్డి మోపు అడ్డం వచ్చింది, అదే ఆ ఎండుగడ్డే, దాని నీడ పడటం వల్ల నేను ఎండలేదు అని చెప్పింది ఆ చేప. ఇక ఆ గడ్డి మోపు దగ్గరికి వెళ్ళి, గడ్డిమోప గడ్డిమోప, నువ్వు ఆ చేప మీద ఎందుకు నీడలాగా పడ్డావు అని అన్న అడిగాడు. అప్పుడు ఆ గడ్డిమోపు అంటుంది, నన్ను ఆవు మేయలేదు, అందుకే నేను ఇక్కడే ఉండిపోయాను అని అంది. ఆవా ఆవా, నువ్వెందుకు పచ్చిగడ్డి తప్ప ఎండుగడ్డి తినటం లేదు అని ఆవును అడిగితే అప్పుడు ఆ ఆవు అంటుంది, నాకు నీళ్లు పెడితే కదా నేను ఎండుగడ్డి తినగలను, అప్పటిదాకా నేను తినను, పాలేరు నాకు నీళ్లు పెట్టడం లేదు అని ఆవు చెప్పింది. ఆవు మాటలు విన్న అతను, సరేలే నేను పాలేరుని అడుగుతాను, నువ్వు వెళ్ళు అనేని దాన్ని వెళ్ళమని చెప్పి పాలేరుని రమ్మంటాడు. పాలేరు వచ్చి, అయ్యగారు అయ్యగారు, నాకు అవ్వ అన్నం పెట్టలేదు, అందుకే నేను దానికి నీళ్లు తాపటానికి ఓపిక లేదు అని రాజుగారికి చెప్పాడు అతను. అప్పుడు అవ్వని పిలిపించి, అవ్వ అవ్వ, నువ్వెందుకే వాడికి బువ్వ పెట్టలేదు అని అడిగితే, ఎందుకురా అంతలా అరుస్తున్నావు, నాకేమన్నా చెవుడా, పక్కన చూడు పిల్లవాడు ఏడుస్తూనే ఉన్నాడు, వాడు ఏడుస్తుంటే నేను ఎలా పెట్టను అని అన్నది బామ్మ. అప్పుడు సరేలే బామ్మ నువ్వు వెళ్ళు, నేను పిల్లవాడిని అడుగుతానని చెప్పేసి పిల్లవాడిని కూర్చోబెట్టి, పిల్లోడా పిల్లోడా నువ్వెందుకురా ఏడుస్తున్నావు అంటే, నేను ఎందుకు ఏడుస్తున్నానో కూడా తెలీదా, నువ్వు ఒక రాజువేనా అంటూ ఎగతాళి చేసి కారణం ఏమిటో చెప్పాడు. నన్ను ఒక చీమ కుట్టింది, ఆ చీమ కుట్టడం వల్లే నేను ఏడ్చాను, అందుకే అని చెప్పాడు ఆ చిన్ని బాబు.